వరంగల్-నల్గొండ-ఖమ్మం MLC పట్టభద్రుల ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. రేపు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. 12 జిల్లాల్లోని 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో జరిగే ఓటింగ్ కోసం 605 పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. జూన్ 5న ఓట్ల లెక్కింపు జరగనుంది.
వరంగల్-నల్గొండ-ఖమ్మం శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గం ఉప ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సోమవారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 వరకు పోలింగ్ జరగనుంది. పల్లా రాజేశ్వర్రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటు లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగిన కొన్ని రోజులకే ఉప ఎన్నిక జరుగుతుండటంతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రధాన పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎత్తులు పై ఎత్తులు వ్యూహ ప్రతివ్యూహాల్ని ప్రదర్శించాయి. ఈ నెల 2న నోటిఫికేషన్ జారీ చేసిన ఎన్నికల కమిషన్ 9 వరకు నామినేషన్లు స్వీకరించింది. కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న, భారాస అభ్యర్థి రాకేష్ రెడ్డి, భాజపా నేత ప్రేమేందర్ సహా 52 మంది పోటీలో ఉన్నారు. 3 ఉమ్మడి జిల్లాల పరిధిలో 4,63,839 మంది పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వారిలో 2,88,189 మంది పురుషులు కాగా 1,75,645 మంది మహిళలున్నారు. వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జనగామ, ములుగు, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో 605 పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. అధికంగా ఖమ్మం జిల్లాలో 118, అతి తక్కువగా సిద్దిపేటలో 5 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 1448 మంది పోలింగ్, సహాయ పోలింగ్ అధికారులను నియమించారు. సోమవారం మద్యం దుకాణాలు బంద్ సహా 144 సెక్షన్ అమల్లో ఉంటుందని ఇప్పటికే అధికారులు ప్రకటించారు. బ్యాలెట్ పద్ధతిలో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఓటర్లు పోలింగ్ కేంద్రంలో అధికారులు ఇచ్చిన వైలెట్ రంగు పెన్నుతో ప్రాధాన్యతను టిక్ చేయాలి. మైసూర్లోని మైసూర్ పెయింట్స్ నుంచి పెన్నులని ఎన్నికల కమిషన్ సమకూర్చింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నోటా ఉండదు. ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఎమ్మెల్సీ ఎన్నికకు గరిష్ట వ్యయ పరిమితి లేకపోవడంతో పలువురు అభ్యర్థులు భారీగా ఖర్చు చేశారు.
12 డిస్ట్రిక్ట్స్ కవర్ చేస్తూ 605 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయండి. 1 to 52 candidates ఉన్నారు మనకి. సో 1 to 52 English నంబరింగ్తో వాళ్ళు ఆ ఎంప్టీ స్పేస్ ఏదైతే ఉందో ఫస్ట్ దాంట్లో మీరు చూస్తున్నారు, దాంట్లో మేము ప్రొవైడ్ చేసిన వైలెట్ స్కెచ్ పెన్తో వారు ఓట్ వేయాల్సి ఉంటుంది. సో ఆ వన్ నంబర్ అనేది ఏ క్యాండిడేట్కి రిపీట్ అవ్వకూడదు. ఒక క్యాండిడేట్కి ఇస్తే ఇంకో క్యాండిడేట్కి మళ్ళీ వన్ రాయకూడదు. వాళ్ళు నెక్స్ట్ క్యాండిడేట్కి 2 ఓ 3 ఓ వాళ్ళ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. Because preferential system కాబట్టి ఓట్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఒక ఫస్ట్ క్యాండిడేట్ వాళ్ళకి నచ్చిన ఫస్ట్ క్యాండిడేట్ ఒకవేళ సెలెక్ట్ కాకపోతే ఫొటోస్ మీద కొందరు టిక్ చేస్తూ ఉంటారు, అది కూడా చేయకూడదు. సో పోలింగ్ కేంద్రంలో రఫ్లీ 800 టు కన్నా ఎక్కువ ఓటర్స్ ఉండరు. సో వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అక్కడ రెండు కంపార్ట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో వారు రెండు కంపార్ట్మెంట్స్లో ఒక్కొక్కరు ఓట్ వేసుకొని వచ్చి బ్యాలెట్ బాక్స్లో డ్రాప్ చేయొచ్చు.
ఎండ తీవ్రత ఉంటే షామియానా, కుర్చీలు, మంచినీటి వసతి ఏర్పాటు చేయాలని పోలింగ్ అధికారుల్ని ఈసీ ఆదేశించింది. వర్షం పడితే పోలింగ్తో పాటు బ్యాలెట్ పత్రాల రవాణాలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఇటీవల నిర్వహించిన సమీక్షలో వికాస్ రాజ్ స్పష్టం చేశారు. ఓటు వేసేందుకు వీలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక క్యాజువల్ సెలవు ఇవ్వాలని సీఈఓ ఆదేశించారు. ప్రైవేటు కార్యాలయాల సిబ్బంది ఓటు వేసేందుకు యాజమాన్యాలు సహకరించాలని, షిఫ్టుల సర్దుబాటు, ఆలస్యం వచ్చేందుకు లేదా మధ్యలో వెళ్లి ఓటు వేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. లోక్సభ ఫలితాలు వెల్లడైన మరుసటి రోజు అంటే జూన్ 5న ఓట్ల లెక్కింపు జరగనుంది.